భారతీయ రైల్వే ఆన్‌లైన్ టికెట్ బుకింగ్ విధానంలో కీలక మార్పు తీసుకొచ్చింది. రైల్వే శాఖ అనుబంధ సంస్థ అయిన ఐఆర్‌సీటీసీ తాజాగా కొత్త నియమాన్ని అమల్లోకి తెచ్చింది. దీని ప్రకారం పీక్ అవర్స్లో ప్రధానంగా టికెట్ల దుర్వినియోగాన్ని, దళార్ల బల్క్ బుకింగ్లను అరికట్టి నిజమైన ప్రయాణికులకు మాత్రమే టికెట్లు లభించేలా చేయాలనే ఉద్దేశంతో తీసుకున్నారు. ఈ కొత్త నిబంధన ఆన్లైన్ టికెట్ బుకింగ్లకు మాత్రమే వర్తిస్తుంది. ముఖ్యంగా రిజర్వేషన్ ప్రారంభమైన తొలి రోజు ఉదయం ఎనిమిది గంటల నుంచి పది గంటల మధ్య టికెట్లు బుక్ చేసుకునే వారికి ఇది తప్పనిసరి. ఈ రెండు గంటల సమయం రిజర్వేషన్లకు అత్యధిక డిమాండ్ ఉండే పీక్ అవర్స్గా పరిగణించబడుతుంది. అక్టోబర్ ఇరవై ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు నుండి ఈ కొత్త నిబంధన అమల్లోకి వచ్చింది. రిజర్వేషన్ ప్రారంభమైన తొలి రోజు ఉదయం ఎనిమిది గంటల నుండి పది గంటల వరకు మాత్రమే ఐఆర్సీటీసీ వెబ్సైట్ లేదా మొబైల్ యాప్ ద్వారా ఆన్లైన్ రిజర్వేషన్ టికెట్లు బుక్ చేసుకునే యూజర్లకు మాత్రమే వర్తిస్తుంది. ఈ సమయంలో టికెట్ బుక్ చేయాలంటే మీ ఐఆర్సీటీసీ ఖాతా తప్పనిసరిగా ఆధార్తో లింక్ అయి ధృవీకరించి ఉండాలి. ఆధార్ వెరిఫికేషన్ లేని యూజర్లు ఈ పీక్ అవర్స్లో టికెట్లు బుక్ చేయలేరు. ఉదయం పది గంటల తర్వాత ఆధార్ ధృవీకరణతో సంబంధం లేకుండా సాధారణంగా టికెట్లు బుక్ చేసుకోవచ్చు. రైల్వే రిజర్వేషన్ కౌంటర్ల ద్వారా టికెట్లు బుక్ చేసుకునే వారికి ఈ ఆధార్ నిబంధన వర్తించదు. ఆధార్ ధృవీకరణ పూర్తి కాని ప్రయాణికులు తమ ఐఆర్సీటీసీ ఖాతాలోకి లాగిన్ అయి my profile సెక్షన్లోకి వెళ్లి ఆధార్ను ధృవీకరించండి అనే ఆప్షన్ను ఎంచుకోవాలి. అక్కడ తమ Aadhaar number, virtual I D enter చేసి ఆధార్కు లింక్ అయిన మొబైల్ నెంబర్కు వచ్చే ఓటీపీ ద్వారా వెరిఫై చేయవచ్చు. ఈ ప్రక్రియను ముందుగానే పూర్తి చేసుకోవడం వల్ల పీక్ అవర్స్లో ఎలాంటి ఇబ్బంది లేకుండా టికెట్లు బుక్ చేసుకోవచ్చు. రైలు టికెట్లకు అత్యంత డిమాండ్ ఉండే ఈ పీక్ అవర్స్లో కొందరు దళారులు, ఏజెంట్లు ఆటోమేటెడ్ సాఫ్ట్వేర్ల ద్వారా లేదా బినామీ ఖాతాల ద్వారా పెద్ద మొత్తంలో టికెట్లు బుక్ చేసి వాటిని అధిక ధరలకు అమ్ముకుంటున్నారు. దీనివల్ల నిజమైన ప్రయాణికులకు టికెట్లు దొరకడం కష్టమవుతోంది. ఆధార్ ఆధారిత ధృవీకరణ వ్యవస్థను తీసుకురావడం ద్వారా ప్రతి యూజర్ గుర్తింపును నిర్ధారించి మోసపూరిత కార్యకలాపాలను తగ్గించి టికెట్ బుకింగ్లో మరింత పారదర్శకత, న్యాయం తీసుకురావాలని రైల్వే లక్ష్యంగా పెట్టుకుంది. గతంలో తాత్కాల్ టికెట్ బుకింగ్కు కూడా ఆధార్ ధృవీకరణను తప్పనిసరి చేసిన తర్వాత ఇప్పుడు దీనిని సాధారణ రిజర్వేషన్ల పీక్ అవర్స్కు కూడా విస్తరించింది.